కార్తీక మాసం పురస్కరించుకుని మూడవ శనివారం భక్తి శ్రద్ధలతో భక్తాదులు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం తీర్థ గుంతకల్లు వాస్తవ్యులు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు మనస్వి అనే అమ్మాయికి నామకరణం చేయించుకున్నారు. అనంతరం సంగీత స్వరాంజవి కల్చరల్ అసోసియేషన్ అధ్యక్షులు రిటైర్డ్ ఎంఆర్ఓ వెంకటాచలపతి గారు దైవత్వం కలిగించే భక్తి గీతాలు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు నిర్వహించారు. ఈ భక్తి గీతాల కార్యక్రమంలో పాల్గొన్న ఎం ఆదిశేషు, ఎం శేషాచార్యులు, జిఎంవి వెంకటాచలపతి, శ్రీమతి అనంతలక్ష్మి, కుమారి విజయలక్ష్మి, కెఎఫ్ ఫణి, పివి రమణ, కె బాబా ఫక్రుద్దీన్ ఈ సంగీత కార్యక్రమంలో పాల్గొన్నారు. రిటైర్డ్ ఎంఆర్ఓ వెంకటాచలపతి గారు మాట్లాడుతూ క్రీశ్రేయ తలారి పరశురాముడు మన రాయలసీమలో ఎక్కడలేని విధంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నిర్మించారు. గర్భాలయంలో లక్ష్మీనారాయణ విగ్రహాలు మనసును ఆకట్టుకునే విధంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కసారి దేవస్థానంకి వచ్చిన భక్తులు మరీ మరీ రావాలనిపించేలాగా దేవాలయం లోపల విగ్రహమూర్తులు ఉన్నాయి. ఏ దేవాలయం నిర్మాణంలోనైనా అన్నదానం కార్యక్రమం చేయడం చాలా పెద్ద విశేషం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నప్రసాద వితరణ. వందలాది మంది భక్తులు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నదాన ఆశ్రమంలో అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ప్రతి శనివారం పల్లకి సేవ నిర్వహిస్తారు. శ్రీ లక్ష్మీనారాయణ సహిత స్వామివారిని పల్లకిలో ఆసీనులను చేసి చాలా ఆలయం ప్రాంగణం చుట్టూ గోవిందనామాలతో భక్తాదులు భక్తితో స్మరిస్తూ పల్లకి ఉత్సవ సేవలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మ, ధర్మకర్త తలారి తేజ, ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది, భక్తాదులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ. శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
నీ శరణం కోరి మేము శరవేగముతోన వచ్చి కోటి దండాలతో నీ కొండనెక్కినామయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
యాదగిరి అనుగుహలో ఉగ్రరూపునిగ వెలసి వేదన నిండిన భక్తుల వెతలు తీర్చినావయ్యా.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ యాదాద్రివాస లక్ష్మీ నరసింహ.
పాలసంద్రమందున ఆదిశేషతల్.
గురుభ్యో నమః. ఇక్కడున్న Sangeetha Swaraj
Swaranjali
Swaranjali cultural
Swaranjali culture association programme గౌరవాధ్యక్ష గౌరవాధ్యక్షులైన జిఎం చలపతి గారు గారికి, అలాగే ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ చేసిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ రావడము చాలా శుభదినంగా భావిస్తున్నాను. లక్ష్మీనారాయణ స్వామి దినంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు తలారి పరశురామ్ గారు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి తెలుసు నాకు. కానీ ఈరోజు ఈ గుడికి రావడం ఇదే మొదటిసారిగా భావ మొదటిసారి నేను ఈరోజు ఆ దేవుడి నాకు ఇక్కడ పిలుచుకొచ్చిన అవకాశంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన ఈ గుడి అధ్యక్షులు తేజ గారికి, అలాగే అధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తీసుకుంటాను.
కల్చరల్ అసోసియేషన్ అధ్యక్షుడైన నేను ఈ ఆలయ కమిటీ వారు చెప్పిన విధంగా ఇక్కడ భక్తి గీతాలను ఆలపించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఆలయ కమిటీ వాళ్ళకి మరియు ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. అన్నయ్య పెట్ట.
శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు కసాపురంలో మూడు సంవత్సరాల కింద మొదలుపెట్టినటువంటి గుడి ఒకటిన్నర సంవత్సరం అయింది గుడి ఓపెనింగ్ అయ్యి, శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ రాతి దేవాలయం. ఈరోజు మా నాన్నగారైనటువంటి తలారి పరశురాముడు గారు ఈ గుడిని అద్భుతంగా ఆవిష్కరించి పైనున్న శ్రీమన్ లక్ష్మీనారాయణని మనందరము చూడని విధంగా లక్ష్మీనారాయణ స్వామిని కిందికి భూమి మీదకి దింపినారు. ఈరోజు ఆయన లేకపోయినా కానీ ఈరోజు సంగీత స్వరాంజలి కల్చరల్ అసోసియేషన్ వారు చలపతి సార్ గారు వచ్చి ఫోన్ చేసి కార్తీక పౌర్ణ కార్తీక శనివారం నాడు మనం కల్చరల్ ప్రోగ్రాం పెట్టుకుందాం తేజ, బాగుంటుంది గుళ్ళో అని ఆలయ కమిటీగా ఉన్నాడన్న. అలాగే గుడికి ఫస్ట్ నుంచి నాయనకి చేదోడు ఉండి ఈ కార్యక్రమం ఇట్లా పోదాం ఇట్లా చేద్దాం అనుకుంటా ఆలయ కమిటీలో అందరూ ప్రోత్సహించడం జరిగింది. అలాగే శ్రీనివాసరెడ్డి అన్న గారు కానీ ఆలయ కమిటీ మెంబరు అందరు కలిసి ఈరోజు సంగీతం కళాంజలి వారు అనంతపురం నుంచి విచ్చేసి భక్తాదులకి భక్తి గీతాలు అలంకరి అలంకరించి భక్తులందరూ బాగా సంగీతాన్ని ఆహ్వాదించి లక్ష్మీనారాయణ స్వామి ఆశీర్వాదం తీసుకొని జరగడం జరిగింది. యాక్చువల్గా అంటే ప్రతి కార్తీక శనివారం నాడు ప్రతి శనివారం నాడు భక్తి గీతాలు ఆల్రెడీ పాటలు ఉంటాయి, కానీ భజనలతో ఉంటున్నాయి. ఈరోజు భక్తి గీతాలు వీళ్ళందరూ అలంకరించి పాడించి వచ్చినటువంటి భక్తుల్ని సంతోషపెట్టి లక్ష్మీనారాయణ స్వామి ఈరోజు భక్తి గీతాలు ఎక్కడో నుంచి పిలిపించుకొని మీరందరూ పాడడం చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా ఉంది. ఈ ఇలాంటి కార్యక్రమాన్ని చలపతి సార్ గారే ఫోన్ చేసి, సార్ తేజ ఇట్లా చేద్దాం మనమంతా గుళ్ళోన బాగుంటుంది అన్నారు. సరే రైట్ సార్, మంచిది కదా సార్, మీరు మీరు ఎట్లా చెప్తే అట్లా పోదాం అనుకున్నాము. అలాగే అట్లే కమిటీ మెంబర్లు అందరూ కూడా వాళ్ళు ప్రోత్సాహం ఇచ్చి ఏదో రూపంగా ముందుకు జరపాలని, గుడి ఇలాగే అభివృద్ధి జరగాలని, వచ్చిన భక్తాదుల కోరికలు నెరవేరాలని, లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరికీ ఉండాలని సంగీత కల్చరల్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు కూడా గుడి గురించి మీకు తోచినది పది మందికి గుడి బాగా అభివృద్ధి జరుగుతుంది, మనంతాము ఎప్పుడన్నా ప్రోగ్రాంలు పెట్టుకుందామని చెప్పేసి మీరందరూ ముందుకు వచ్చి ఇంకా గుడిని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. సంతోషం సార్. జై
ఇది మా పెద్దమ్మ గుడి. ఇక్కడ పేరు పెట్టాలని మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. ఇక్కడ పెట్టినాం. ఇక్కడ చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. గుడి కూడా బాగానే ఉంది, అంత మంచిగా జరుగుతుంది. ఎవరైనా మంచి మంచిగా ఉండి మంచిగా చేసుకొని ఇక్కడ వచ్చి చేయండి. మా నా కూతురికి పేరు పెట్టాను. ఇక్కడ మా పెద్దమ్మ మా, మా అన్న కూడా ఇక్కడే ఉన్నారు. అంత మంచిగానే చూసుకున్నారు, అంత బాగా జరుగుతుంది. అందరూ వచ్చి మంచిగా ఉండాలని, అందరూ బాగుండాలని ఆశిస్తున్నాము.
నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు కసాపురంలో లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయంలో ఈరోజు కార్తీక పౌర్ణమి శనివారం నాడు జనాలతో కిటకిటలాడినటువంటి దేవాలయంలో ఈరోజు సాయి మా తమ్ముడైనటువంటి వాడు అతను ఈరోజు వాళ్ళ పాప నామకరణం మనస్వి అని నామకరణం జరగడం జరిగింది. ఈ మధ్యకాలంలో లక్ష్మీనారాయణ స్వామి గుడిలో సత్యనారాయణ వ్రతాలు అయితేనేమి, శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణాలు, నామకరణాలు అన్ని అద్భుతంగా జరుగుతున్నాయి. అలాగే వాళ్ళు కానీ ఈడ చేయించుకున్నాక నామకరణాలు చేయించుకున్న వాళ్ళు ఇంతకుముందు అందరూ వాళ్ళందరూ మా పేర్లు పెట్టుకున్నాక బాగున్నారు, బాగున్నాం, మా కుటుంబాలు అభివృద్ధి చెందుతున్నాయి అని గొప్పగా చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇంత లేసినటువంటి గుడిని కట్టించినటువంటి మా నాన్నగారు ఈరోజు ఇంతమంది భక్తాదులకి, కొన్ని వేల మంది భక్తాదులకి ఆయన కోరికలు తీర్చే ఒక దేవుణ్ణి పైనుంచి కిందికి దింపి గొప్ప కార్యాన్ని వృద్ధించాడు. ఈరోజు మనస్వికి లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఆయన దేవుడు చల్లగా కాపాడాలని మేమందరం కోరుకుంటున్నాం. మా నాయన ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.